వీణవంక మండలం లక్ష్మక్కపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకున్న బూత్ కమిటీ. ఈ కార్యక్రమంలో మండల ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి మద్దుల ప్రశాంత్ పటేల్ మాట్లాడుతూ బీజేపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశ రాజకీయాలను మలుపు తిప్పుతూ అనేక మంది కార్యకర్తలను తయారు చేస్తూ 2 ఎంపీ స్థానాల నుండి దేశ రాజకీయాలలో 350కు పైగా ఎంపీ స్థానాలను సాధించుకొని అధికారంలోకి వచ్చి దేశంలోనే పార్టీ సభ్యత్వంలో 1వ స్థానంలో ఉండి దేశ రాజకీయాలను మలుపు తిప్పి ప్రజలలో దీటైన ముద్ర వేసుకుని 42వ వసంతంలోకి అడుగు పెడుతున్న ఈ సందర్భంగా గ్రామంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేసి స్వీట్ పంపిణీ చేసింది.
ఈరోజు వీణవంక మండలం లస్మక్కపల్లి బూత్ కమిటీ ఆధ్వర్యంలో లస్మక్కపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ 42వ వసంతం పూర్తి చేసుకొని 43వ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా లస్మక్కపల్లి గ్రామంలో బూత్ కమిటీ అధ్యక్షుడు గోపు వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో జెండా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ జెండా కార్యక్రమానికి లస్మక్కపల్లి గ్రామ బీజేపీ నాయకులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత 42 సంవత్సరాల క్రితం మన భారతీయ జనతా పార్టీ ఎంపీ స్థానాలు 2గా ఉండి ఈరోజు మన భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీ దేశంలో నెంబర్ 1 స్థానంలో ఉండడం మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అభివృద్ధికి అంకితం.